Welcome to my story O Stree Repu Raa.
అలా నేను అయితే పద మనం కూడా చూసొద్దాం అని వెంటనే లోపలికి వెళ్ళి బట్టలు మార్చేసుకుని గబగబా సైకిల్ మీద బయలుదేరిపోయాను. సుబ్బి సైకిల్ తొక్కుతున్నాడు. ఆ ఊరిని మా ఊరిని కలిపే కాలవగట్టంటా వెళుతున్నాము. అది చిన్న నడకదారిలా ఉండే దారి. ఆ దారికి ఇటువైపు చెరకు పొలం, అటువైపు నది నుంచి విడిపోయిన ఒక పాయ కాలవలా ప్రవహిస్తూ ఉంటుంది. దారంతా గుంతలు పడి ఎగుడు దిగుడుగా ఉంటుంది. అవన్నీ పట్టించుకోకుండా సుబ్బిగాడు ఎరగబడి తొక్కేస్తున్నాడు. పోనీ చనిపోయిందెవరన్నదైనా తెలిసిందేంట్రా అని అడిగాను. ఏమో బాబు, నేన ఏమీ కనుక్కోలేదు. ఈ విషయం మీకు చెప్పాలని ఉరుక్కుంటూ వచ్చేశాను అని వేగంగా సైకిల్ తొక్కుతున్నాడు. సరే సరే, నెమ్మదిగా వెళ్ళు, తొందరపడితే ఇద్దరూ కాలవలో పడతాం, కంగారేముందిప్పుడు అన్నాను. లేదు బాబు, ఇందాక మన ఎంకిగాడు అంటుంటే విన్నాను. కాసేపట్లో దేవరపల్లికి పోలీసులు వస్తారంట, వాళ్ళొచ్చి ఆ శవాన్ని తీసుకుపోతారంట అని అబ్బరంగా చెప్పాడు. పోలీసులా? దేవరపల్లిలోకి పోలీసులు అడుగు పెట్టరు కదరా? నేను కూడా ఆశ్చర్యంగానే అడిగాను. ఏమోనయ్యా, ఇది హత్యలా ఉందని ఆ ఊళ్ళో వాళ్ళే ఎవరో పట్నం పోలీసులకు ఫోన్ చేశారంట బాబు. అవునా? ఆ ఊళ్ళో పెద్ద తలకాయలకు ఈ విషయం తెలుసా? ఒకవేళ తెలిస్తే పోలీసులని పొలిమేర దాటి లోపలికి రానిస్తారంటావా? అదే కదయ్యా, అందుకే ఆ ఊళ్ళో ఏ ఉపద్రవం ముంచుకొస్తుందోనని చూడ్డానికి మనోళ్ళంతా వెళ్ళింది. ఇంతలో మాకు మా ఊరి కిల్లీ కొట్టు నాగరత్నం వాడితో పాటు సూరయ్య కూడా ఏవో మాట్లాడుకుంటూ ఎదురుగా వస్తున్నారు. నాగయ్య గారు, దేవరపల్లి నుంచే వస్తున్నారా? అడిగాడు సుబ్బి సైకిల్ ఆపి. అవునరా బాబు, మీరక్కడికే వెళ్తున్నారా అన్నాడు నాగారత్నం కూడా. ఇంతకీ చనిపోయిందెవరు నాగయ్య పెదనాన్నా అని నేను కూడా అడిగాను. అదే కృష్ణ, దేవరపల్లి ఊరి చివర్లో ఒక గుడిసె ఉంది కదా. అవునవును, అదే చిన్నోడంటారు కదా, గుర్తుందా నీకు? గుర్తుంది. చిన్నోడి పెద్ద కొడుకంట, 16 ఏళ్ళుంటాయంట పాపం. చాలా దారుణంగా చంపేసిందిరా. అయ్యయ్యో, ఎవరు చంపారు పెదనాన్న? ఈ తింగరోడేంటి దెయ్యం చంపేసిందంటున్నాడు? ఆ ఊళ్ళో అందరూ కూడా అదే అనుకుంటున్నారు కృష్ణ.
ఇంతలో పక్కనే ఉన్న సూరయ్య తాత కూడా, ఆ కుర్రోడి శవం చూశాక కూడా ఇంకా అనుమానంగా చెబుతున్నావేంట్రా నాగయ్య? కృష్ణ, ఇది మనుషుల పనైతే కాదురా, ఖచ్చితంగా దెయ్యమే చంపుంటుంది అని ధీమాగా చెప్పాడు సూరయ్య. నేను నమ్మలేదు. అదిగో నేను చెబితే నమ్మలేదు మీరు అన్నాడు సుబ్బిగాడు కూడా అమాయకంగా. ఈ ఇల్లనేది కూడా నిజమే అనిపిస్తుంది కృష్ణ. బాగా నరకం చూసి చచ్చిపోయాడా కుర్రోడు. మనుషులెవరూ అంత దారుణంగా చంపరులే అన్నాడు నాగయ్య పెదనాన్న. అసలేం జరిగిందో ఎవరికి తెలీదా అని అయోమయంగా అడిగాను. అర్ధరాత్రి ఒంటికి పోసుకుంటానికి బయటకు వెళ్ళాడంట. వాళ్ళ అమ్మా నాన్న నిద్రలో ఉండుంటారు. ఎదిగిన కుర్రోడే కదా, ఎక్కడ కాసు కూర్చుంటారు? తెల్లారి కొడుకు చూస్తే లేడని అంతా వెతికేసరికి ఊరికి ఉత్తరం వైపున్న మర్రి చెట్టు ఊడలకి ఉరివేసి వేలాడుతూ రక్తపు ముద్దై కనిపించాడంటరా. అవునా? తర్వాత ఇంకేముంది, ఆ శవాన్ని చూసి గగ్గోలు పెడుతున్నారు అమ్మాబాబులు అన్నాడు బాధగా నాగయ్య. మరి చేతికొచ్చిన కొడుకు అలా దారుణంగా చచ్చిపోతే ఎవడు ఏడవకుండా ఉంటాడు? వాళ్ళ కర్మ అంతే అన్నాడు సుబ్బయ్య కూడా. వాళ్ళ మాటలు విని నేను చాలా విచారంగా, ఎవరు చంపుంటారో అని అన్నాను. ఏమో కృష్ణ, దెయ్యమని కొందరంటుంటే కొందరేమో ఊళ్ళోనే ఎవరో చంపేసుంటారని అనుకుంటున్నారు. పోలీసులు వచ్చాక తెలియాలి ఏం జరిగిందో అన్నాడు నాగయ్య. ఆ అంతేలే అనుమానంగా అన్నాను. మీరు కూడా వెళ్ళి ఒకసారి చూసొస్తే మీకే అర్థమవుతుంది. మళ్ళీ పోలీసులు వచ్చేస్తే శవాన్ని తీసుకుపోతారంట, తొందరగా వెళ్ళండి అన్నాడు సూరయ్య తాత. అవునరా సుబ్బి, తొందరగా పద, మనం కూడా ఒకసారి చూసొచ్చేద్దాం. సరే తాత, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోండి అన్నాను. కృష్ణ, ఎందుకైనా మంచిది, అక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, త్వరగొచ్చేయండి అని నాకు జాగ్రత్త చెప్పి వాళ్ళు కాస్త ముందుకు నడిచారు. మేము దేవరపల్లికి బయలుదేరాము. సైకిల్ మీద 20 అడుగుల దూరం వెళ్ళామో లేదో, కృష్ణా, సుబ్బి అని గట్టిగా నాగారత్నం గావుకేక పెట్టాడు. హే సైకిల్ ఆపు అని కంగారుగా అనేలోపే సుబ్బి సైకిల్ ఆపేశాడు. కృష్ణా, సూరయ్య తాతని పాము కరిచింది, తొందరగా రండ్రా అనేసరికి మేము వెనక్కి చూసేసరికి సూరయ్య తాత కాలు పట్టుకుని కింద కూర్చుని ఉన్నాడు.
పామా? వస్తున్నాం పెదనాన్న, ఏం పాము కరిసిందో చూడు అని సైకిల్ మెరుపు వేగంతో వెనక్కి తిప్పాడు సుబ్బిగాడు. క్షణకాలంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాము. నేను సైకిల్ దిగి గాబరాగా పరిగెత్తాను. సుబ్బయ్య సైకిల్ పక్కన పెట్టి వస్తున్నాడు. ఏంటి పెదనాన్న, పాము కరిచిందా అని నేను గాబరాగా అడిగేసరికి రక్తపింజర్రా అని చెబుతుండగానే సూరయ్య తాత నాగయ్య వడిలో గిలగిలా కొట్టుకుంటూ చనిపోయాడు. నాకు ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాక ఒళ్ళు గగ్గురు పొడిచింది. అయ్యో, సూరయ్య తాత చనిపోయినట్లున్నాడు కృష్ణ అని కంగారు పడిపోతున్నాడు నాగయ్య పెదనాన్న. అవును నాగయ్య గారు, ఇప్పుడు వరకు కడ్డీలా ఉన్న మనిషి ఇంతలో ఇంత అన్యాయం జరిగిపోయిందేంటండి? సుబ్బిగాడు సూరయ్య కాలు తీక్షణంగా పరీక్షిస్తూ అన్నాడు. అవును పెదనాన్న, ఇలా జరిగిందేంటి? ఇదేదో మాయలా అనిపిస్తుంది నాకు. ఇప్పటి వరకు దుడ్డులా ఉన్న మనిషి ఇలా అనుకోకుండా రెప్పపాటిలో చనిపోవడమేంటి? నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది ఖచ్చితంగా దెయ్యం పనే బాబు, అనవసరంగా ఊరెళ్ళొచ్చారు అన్నాడు సుబ్బి. నేను సుబ్బి మాటలకు సమాధానం చెప్పే స్థితిలో కూడా లేను. ఇంకా ఆ అయోమయంలోంచి బయటకు రాక సుబ్బిగాడి వైపే చూస్తున్నాను. అవునరా సుబ్బి, నాకు అదే అనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా దెయ్యం పనే అయ్యుంటుంది అన్నాడు నాగయ్య కూడా బెదిరిపోతూ. కృష్ణబాబు, మనం ఇంకా ఊరెళ్ళొద్దు బాబోయ్, మనకెందుకొచ్చింది చెప్పండి అని భయపడుతున్నట్లు అన్నాడు సుబ్బి. సూరయ్య తాతను పాము చంపితే దెయ్యం చంపిందని ఎలా చెబుతారు మీరు అన్నాను అయోమయంతోనే. నేను పుట్టి పెద్దదిగాక ఈ ఊళ్ళో ఎవ్వరూ పాము కాటుతో చనిపోవడం చూడలేదు కృష్ణ, పోనీ నువ్వు చూసావా అన్నాడు గంభీరంగా కళ్ళను పెద్దవి చేసి నాగయ్య. అవునండే, నేను వినలేదు అని సుబ్బిగాడు కూడా వత్తాసు పలకడంతో నాకు వాళ్ళ మాటను నమ్మడమే మంచిదనిపించింది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే లచ్చిమమ్మ ఏమైపోతుందో అన్నాను. పిచ్చిది, మొగుడంటే చచ్చేంత పిచ్చి, ఈ విషయం తెలిస్తే బ్రతుకుతుందంటావా అన్నాడు నాగయ్య కూడా. ఏదైనా చెప్పడం తప్పదు కదండే, ఇంకెందుకు ఊళ్ళోకి తీసుకుపోదాం అన్నాడు సుబ్బి. ఆ సైకిల్ ఎలా తీసుకురారా అని నాగయ్య కంగారుగా అనేసరికి ఊరి వరకు సూరయ్య తాతను సాయం పట్టలేక సైకిల్ వెనక కూర్చోపెట్టి మాయలా ముంచుకొచ్చిన విషాదాన్ని గుండె నిండా నింపుకుని ఊళ్ళోకి వెళ్ళాము. అలా ఆ రోజు దేవరపల్లి వెళ్ళొచ్చిన మొదటి వ్యక్తి సూరయ్య తాత అనుకోకుండా చనిపోవడం మా ఊరందరికీ కాస్త వింతగా అనిపించింది.
ఆ సంఘటన ఆ ఊరి వాళ్ళకే కాక వింటున్న సీత చంద్రమ్మలకు కూడా భయం పుట్టేలా చేసింది. నిజంగానే ఆయన చావుకి దెయ్యమే కారణమంటారా? సీత నెమ్మదిగా అడుగుతుంది. దానికి దెయ్యం కారణమని ధీమాగా చెప్పలేను, కానీ ఆ మరునాడు దేవరపల్లిలో జరిగిన సంఘటనకు మాత్రం ఆ దెయ్యమే కారణమని ఖచ్చితంగా చెప్పగలను గద్గదమైన గొంతుతో చెబుతాడు రాధాకృష్ణ. ఆ మరునాడా? ఏం జరిగింది? తీక్షణంగా అడుగుతుంది సీత. ఆ మరునాడు మళ్ళీ ఆ ఊళ్ళో ఇంకొకరు చచ్చిపోయారు. అవునా? నిర్ఘాంతపోతుంది సీత.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.